13 జరిగే ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఈ ఉత్సాహం, ఈ ఆనందం, మీ దగ్గర ఉన్నటువంటి ఈ చప్పట్లు బూత్ స్థాయిలో ఒక్కొక్కరు 100 మందికి, 100 మంది 1000 మందికి ప్రతి ఒక్కరు కూడా ఓట్ల రూపంగా వచ్చి ఈ వైసీపీ పార్టీ 5 సంవత్సరాల అధికారంలో ఉండి మన ఇంటి ముందు ఒక గుంత గాని, మన ఇంటి ముందు ఒక కాలువ కూడా శుభ్రం చేయలేక, ఒక్క చుక్క నీళ్లు కూడా సక్రమంగా ఇవ్వకుండా ఈ రోజు మనల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు చూశాం. ఇంకా 8 రోజులు, 8-9 రోజుల్లో మన భవిష్యత్తు సైకిల్, మళ్ళీ సైకిల్ వస్తేనే మన కష్టాలన్నీ తీరుతాయి. ఆ రకంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలా. ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థి అయినటువంటి జయనాగేశ్వరుడిని, అదేవిధంగా రెండవ బటన్ సైకిల్ కు నొక్కి కురవ పత్తిపాటి నాగరాజు గారిని గెలిపించుకుంటామని చెప్పి మీరందరూ ఒక అభిమానంతో వచ్చినటువంటి బడుగు బలహీన వర్గాలు, ప్రతి ఒక్క బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, కుల మతాలకు అతీతంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చి మీరు ఆశీర్వదిస్తామని, మమ్మల్ని బలోపేతం చేస్తామని వస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు డబ్బుల సంచులతో ఎమ్మిగనూరులో కొనాలని ఎంత ఒత్తిడి చేసినా నిజమైన ప్రేమ అభిమానాన్ని ఎమ్మిగనూరులో ఎవరు కొనలేరు అని ఈరోజు నిరూపించారు. ఈరోజు తాడికొండ హరిబాబు ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చినటువంటి మీరందరూ కూడా ఎన్ని ప్రలోభాలు చూసినా, ఎన్ని రకాలుగా తక్కువ విద్యలు చేసినా, వలసలంటే వైసీపీ ఖాళీ అయిపోతుంది.